ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. అలాగే ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో vrushaba రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకోబోతున్నాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ ఏడవ తేదీన చంద్రగ్రహణం రోజు vrushaba రాశి వారికి pattindhalla బంగారమే. ఇలా జరుగుతుందని కలలో కూడా ఊహించి ఉండరు. మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఒంటరిగా వీడియోని చూడండి. మీ యొక్క జీవితంలో ఏం జరగబోతోంది, అవి అనుకూల
మీరు జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఉండొచ్చు. కాబట్టి మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. శ్రీ Varahidevi అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఇతర ఎటువంటి పర్సనల్ సమస్యలు అయినా సరే, అంటే ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, అంతేకాకుండా మనోవేదన అంటే ఎవరికో చెప్పుకోలేని బాధలతో ఎవరైనా బాధపడుతున్నా, అలాగే శత్రు సమస్యలు ఏవైనా ఉన్నా, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, ఇలా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. అంతేకాకుండా స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా వంద శాతం పరిష్కార మార్గం చూపబడును. కాబట్టి గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి చూడండి, మీ సమస్యలన్నీ ఇట్టే దూరం అవుతాయి. ఆయనకి కాల్ చేయాల్సిన నంబర్ వచ్చేసి గురువు గారి number double nine eight nine seven nine four five six zero. కాబట్టి మీకు జీవితంలో ఏ సమస్యలున్నా గురువు గారికి కాంటాక్ట్ అయ్యి మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోగలరు.
ఫలితాలా లేదా ప్రతికూల ఫలితాలా, అలాగే ఈ యొక్క మూడు తేదీల్లో ఈ యొక్క జీవితంలో వచ్చేటువంటి మార్పులు ఏంటి, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి మీ యొక్క vrushaba రాశి వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడు మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే vrushaba రాశి గురించి చూసుకుంటే vrushaba రాశి రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు vrushaba రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. అయితే ముందుగా మనం వీరి యొక్క వ్యక్తిత్వం అలాగే మనస్తత్వం అనేది గనక మనం చూసుకున్నట్లయితే vrushaba రాశి వారికి బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతనిస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. జీవితంలో సమస్యలు ఎక్కువగా ఉన్నప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఉంటాయి. అయితే ఇక్కడ vrushaba రాశి వారు మరీ ముఖ్యంగా గమనించుకోవాల్సిన విషయం ఏంటి, అలాగే గుర్తు చేసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, జీవితంలో ఎక్కువగా సమస్యలు ఉన్నప్పటికీ వారిని అధిగమించే శక్తి సామర్థ్యాలు వీరికి ఉంటాయి. అయితే కొన్ని విషయాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా ఈ యొక్క జీవితంలో చాలా కాలంగా మీరు సమస్యల ఊబిలో చిక్కుకొని పోయి ఉన్నారా, ఒక సమస్యకు పరిష్కారం కనుక్కునే లోపే మరొక సమస్య మీ ముందుకు వస్తూ ఉందా? దానికి అర్థం భగవంతుడు మిమ్మల్ని పరీక్షిస్తున్నాడని. ప్రతి ఒక్కరి జీవితంలో కష్టసుఖాలు అనేవి సర్వసాధారణం. పైకి వారు గంభీరంగా కనిపించవచ్చు. చాలా మందిని మనం చూస్తూ ఉంటాం. పైకి వారు గంభీరంగా కనిపించవచ్చు, వారికి ఎటువంటి ఆర్థిక సమస్యలు లేనట్టుగా కనిపించవచ్చు. కానీ వారి యొక్క జీవితంలో ఏదో ఒక సమస్య వారికి ఉండే తీరుతుంది. కాబట్టి మీరు ఎవరిని చూసి బాధపడకండి. మీ యొక్క జీవితంలో వచ్చేటువంటి కష్టాలను చూసి కృంగిపోకండి. భగవంతుడు మిమ్మల్ని పరీక్షిస్తున్నాడు అనే విషయాన్ని గమనించండి. బంగారాన్ని మంటల్లో వేసి కాల్చినప్పుడే దానికి ఒక రూపం అనేది తీసుకుని రాగలుగుతాం. అలాగే భగవంతుడు కూడా మనుషులను కష్టాలు అనే మంటల్లో వేసి వారిని పరీక్షిస్తూ ఉంటాడు. వారి యొక్క జీవితంలో శుభప్రదమైనటువంటి ఫలితాలను ఇవ్వడానికి ఈ విధంగా భగవంతుడు పరీక్షిస్తూ ఉంటాడు అనే విషయాన్ని vrushaba రాశి వ్యక్తులే కాకుండా అందరూ గమనించాలి. అలాగే మీ యొక్క జీవితంలో ఇటువంటి సమస్యలతో మీరు బాధపడుతున్నప్పుడు మానసికంగా కృంగిపోకండి. ఆత్మవిశ్వాసాన్ని కూడగట్టుకోండి. భగవంతుడి పైన భారం వెయ్యండి. దైవ చింతనలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొనండి. యోగా, వ్యాయామం కూడా ఇటువంటి సమస్యల నుండి మీ యొక్క మనసుకు కుదుట పరచుకోవడానికి మీకు ఎంతగానో సహాయకరంగా నిలుస్తాయి అనే విషయాన్ని vrushaba రాశి వ్యక్తులు గమనించాలి. అయితే ముఖ్యమైన విషయంలోకి వస్తే ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ ఒకటి రెండవ తేదీల్లో మీ యొక్క జీవితంలో మీరు కలలో కూడా ఊహించని ఫలితాలను పొందుకోబోతున్నారు. అంతేకాకుండా సెప్టెంబర్ ఏడవ తేదీ తర్వాత మీరు చాలా కాలం నుండి ఏ సమస్యలతో అయితే బాధపడుతున్నారో ఆ సమస్యలను ఇక మీ యొక్క జీవితంలో పరిష్కారం అనేది లేదు అని మీరు బాధపడుతున్నట్లయితే మీరు దానికి సమస్య ఆ సమస్యకి పరిష్కారం అనేది ఈ సమయంలో మీరు అన్వేషించబోతున్నారు, కనుక్కోగలుగుతున్నారు. ఖచ్చితంగా vrushaba రాశి వారి యొక్క జీవితంలో అది ఎటువంటి సమస్య అయినా కావచ్చు. ఆ సమస్యకు పరిష్కారం అయితే భగవంతుడు మీకు చూపించబోతున్నాడు. అసాధ్యం అనుకున్నటువంటి విషయాలను సుసాధ్యంగా మార్చుకోబోతున్నారు. అలాగే ఈ యొక్క మూడు తేదీల్లో మీ యొక్క జీవితంలో ఊహించని కీలకమైన మార్పు కూడా కలగబోతోంది. అది వ్యక్తిగత జీవితంలో కలగవచ్చు, మీ యొక్క వృత్తి జీవితంలో కలగవచ్చు, లేదా మీ యొక్క కుటుంబ జీవితంలో కలగవచ్చు. కానీ ఊహించని ఒక పెద్ద మార్పు కలగబోతోంది. ఆ మార్పు కూడా మీకు అనుకూలమైన ఫలితాలని ప్రసాదిస్తుందని చెప్పుకోవాలి. అలాగే చాలా కాలంగా ఆధ్యాత్మిక యాత్రలకు వెళ్ళాలి అనుకునేవారు కూడా ఈ సెప్టెంబర్ ఏడవ తేదీ తర్వాత మీకు అవకాశాలు రాబోతున్నాయి. అలాగే కుటుంబ సభ్యులతో నాణ్యమైన సమయాన్ని గడపడం లేదని చాలా కాలంగా మీరు బాధపడుతున్నట్లయితే, పని ఒత్తిడి కారణంగా వారికి సమయాన్ని కేటాయించలేకపోతున్నామని మీరు బాధపడుతున్నట్లయితే గనక ఈ సమయంలో వారితో ఎక్కువగా సమయాన్ని కేటాయించగలుగుతారు. వారితో మనసు విప్పి మాట్లాడతారు. చాలా కాలంగా మీ యొక్క మనసులో ఉన్నటువంటి బాధలను వారితో షేర్ చేసుకొని మీరు మానసికంగా కొంత ఊరటను పొందే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే చాలా కాలం నుండి కలుసుకోవాలి అనుకుంటున్నటువంటి మిత్రులను కూడా కలుసుకోగలుగుతారు. అలాగే మీ యొక్క జీవితంలో ఒక ఊహించని మలుపు కూడా ఉండబోతుందని చెప్పుకోవాలి. అంటే మీరు చాలా కాలంగా నమ్ముతున్నటువంటి ఒక వ్యక్తి కారణంగా ఒక సమస్యని ఎదుర్కొంటూ ఉన్నారు కాబట్టి మీరు ఎదుర్కోబోతున్నారు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అంటే వారు కావాలని మిమ్మల్ని మోసం చేయకపోవచ్చు, కానీ వారిని సపోర్ట్ చేయాలి అనే ఉద్దేశంతో లేనిపోని గొడవల తలదూర్చడం కానీ, లేనిపోని సమస్యలను కొని తెచ్చుకోవడం కానీ మీ యొక్క జీవితంలో జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో vrushaba రాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. అలాగే vrushaba రాశికి చెందినటువంటి వ్యాపారవేత్తలకి ఈ సెప్టెంబర్ ఏడవ తేదీన అన్ని మంచి జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. చాలా కాలంగా సాధారణంగా సాగిపోతున్నటువంటి మీ యొక్క వ్యాపారం ఈ ఏడవ తేదీ తర్వాత మీరు ఊహించని రీతిలో పుంజుకోబోతోంది. ఇక ముందు మీ యొక్క వ్యాపారంలో ఇదివరకటితో పోలిస్తే లాభాలు ఎక్కువగా ఉండే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఏవైనా టెండర్లు వేసే రిజల్ట్ కోసం ఎదురు చూస్తూ vrushaba రాశి వ్యక్తులు గనక ఉన్నట్లయితే వారికి ఊహించిన రిజల్ట్ రాబోతోంది. అది కూడా అనుకూలంగా ఉండబోతుందని చెప్పుకోవాలి. vrushaba రాశి వారు కుటుంబ సభ్యులతో ఉన్నటువంటి విభేదాలను పరిష్కరించుకుంటారు. కుటుంబ వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంటుంది. వారితో ఎక్కువ సమయాన్ని గడుపుతారు. చాలా విషయాలను వారితో చర్చించుకొని నిర్ణయాలు తీసుకునే అవకాశాలు కూడా వీరి యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగస్తుల జీవితంలో కూడా మిశ్రమమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. పై అధికారుల ప్రశంసలు మీకు ఈ సమయంలో దక్కబోతున్నాయి. ఇది వరకు మీరు ఎంత శ్రమ పడినా కానీ మీ యొక్క పై అధికారులను గుర్తించడం లేదని మీరు మదన పడుతున్నట్లయితే గనుక ఈ సమయంలో మీ యొక్క అధికారుల నుండి ప్రశంసలు మీకు దక్కుతాయి. శ్రమకు తగిన ఫలితాన్ని ఖచ్చితంగా మీరు పొందుతారు. అలాగే vrushaba రాశి వారు ఎవరైనా సరే గత కొద్ది కాలంగా ఏదైనా సమస్యలో చిక్కుకొని ఆ సమస్యకు పరిష్కారం దొరక్క బాధపడుతున్నట్లయితే కూడా ఆ సమస్యకు పరిష్కారం అయితే లభించబోతోంది. కానీ ఒక విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం vrushaba రాశి వ్యక్తులకి కనిపిస్తుంది. ముఖ్యంగా మీ యొక్క తల్లిదండ్రులు అరవై డెబ్బై ఏళ్ల పైబడిన వ్యక్తులైతే గనక వారికి ఏదైనా అనారోగ్య సమస్య వస్తే వెంటనే వైద్యుని సంప్రదించడం లేదా వారికి వచ్చినటువంటి అనారోగ్య సమస్యకు సంబంధించిన ఏదైనా హోమ్ రెమెడీస్ని పాటించి సమస్య తీవ్రతను తగ్గించడానికి ప్రయత్నం చేయండి. నిర్లక్ష్యం చేయకండి, అప్రమత్తంగా ఉండండి. ఎందుకంటే వారి ఆరోగ్యం పట్ల ఈ సమయంలో అప్రమత్తత అనేది చాలా అవసరం. మీ యొక్క సంతానం మూలంగా ఒక గుడ్ న్యూస్ని మీరు రిసీవ్ చేసుకుంటారు. నలుగురిలో మీరు గర్వపడే స్థాయికి మీ యొక్క సంతానం ఎదగబోతోంది. దానికి సంబంధించి ఒక శుభవార్తను వారి నుండి ఈ ఏడవ తేదీ లోపు లేదంటే ఏడవ తేదీ తర్వాత మీరు పొందుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా చాలా వరకు అనుకూలతలు ఉన్నప్పటికీ చిన్న చిన్న సమస్యలు మీ యొక్క జీవితంలో ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో vrushaba రాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించండి. మీకు వీలైనప్పుడు ఆలయానికి వెళ్ళినప్పుడు నవగ్రహాల దగ్గర నెయ్యి దీపం వెలిగించండి. శుభప్రదమైన ఫలితాలను పొందుతారు. శని భగవానుడికి ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్తువులు కానీ వస్త్రాలు కానీ పేదలకు దానంగా ఇవ్వండి. మరెన్నో అద్భుతమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా చూడగలుగుతారు. మేము నల్ల వస్తువులను మేము పంచలేము, అలాగే ఎవరికి ఇవ్వలేము, తీసుకోవడానికి కూడా సిద్ధంగా ఉండరు అని మీరు సంశయిస్తున్నట్లయితే పేదలకు రగ్గులు, బెడ్షీట్లు ఇలాంటివి ఈ సమయంలో చాలా అవసరం కాబట్టి, రాబోతోంది ఇంకా చలికాలం కాబట్టి అలాంటి విషయాలు మీరు నల్లటి దుప్పట్లని కూడా పంచొచ్చు. అప్పుడు మీ యొక్క ఏవైతే శని ప్రభావం ఉంటుందో అది మీ పైన తగ్గుతుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా ఇంట్లో స్త్రీ యంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు చూస్తారు. హనుమాన్ చాలీసా పఠించండి, దుర్గా చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చెయ్యండి. ఎంతో అత్యద్భుతమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుతారు. చూసారు కదండి, సెప్టెంబర్ ఏడవ తారీఖు తర్వాత ఖచ్చితంగా చంద్రగ్రహణం రోజు vrushaba రాశి వారికి pattindhalla బంగారమే. ఖచ్చితంగా మీరు కోటీశ్వరులు అవుతారు అనడానికి ఎలాంటి సందేహం అయితే లేదు అని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు
ఈ విషయాల్లో జాగ్రత్త తీసుకోండి అని చెప్పడం మా వీడియో యొక్క ఉద్దేశం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీకు తెలిసిన వారు అలాగే స్నేహితులు, బంధువులు ఎవరైనా vrushaba రాశి వారు ఉన్నట్లయితే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.